నమస్తే ఫ్రెండ్స్, నేను ఇప్పుడు నువ్వుల ఉండలు చేస్తాను. నువ్వుల ఉండలకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపెడుతున్నాను. ఒకటిన్నర కప్పు నువ్వులు తీసుకోండి. ఆ తర్వాత ఒక కప్పు శనగింజలు, బాదము, జీడిపప్పు. నేనైతే ఒక కప్పు బెల్లం తీసుకున్నాను, కానీ ఒకటిన్నర కప్పు వేసుకుంటే బాగుంటుంది. ఒక కప్పు నేను స్వీట్ తక్కువ తింటాము ఇంట్లో, అందుకనేసి ఒక కప్పే వేసినాను. కానీ ఒకటిన్నర కప్పు వేసుకోండి, ఇంకా బాగా టేస్టీగా వస్తాయి. కొంచెం నెయ్యి, అంతే ఫ్రెండ్స్. చాలా ఈజీగా, చాలా టేస్టీగా, చాలా హెల్తీగా ఉండే ఈ స్నాక్స్ అయితే కనుక ఒక్క లడ్డు తిన్నారనుకో ఇంకా ఈవినింగ్ వరకు మళ్ళీ చాలా మనకు ఆరోగ్యంగా మంచి శక్తిగా ఉంటుంది, ఎనర్జెటిక్గా కూడా ఉంటుంది. ముందుగా మనం వేరుశెనగ గింజలు ఒక కప్పు సన్నని మంటలో వేయించుకోవాలి. కొంచెం దోరగా వేయించుకోండి, కమ్మగా ఉంటుంది టేస్ట్. ఆ తర్వాత శనగింజలు వేసి వేయించేసినాం కదా, పొట్టు తీసి పెట్టుకోండి. ఇప్పుడు నువ్వులు వచ్చిందను సన్నని మంటలో ఇదే పెనంలోనే నువ్వు ఒకటిన్నర కప్పు వేసేయండి. వేసేసి వేయించుకోండి చక్కగా. కొంచెం సన్న మంటలో వేయించండి, చిటపట అనేంత వరకు వేయించండి. మనకు అప్పుడే తెలిసిపోతుంది వేగి వేగినట్లు. ఇంకా వేగి వేగినాయి మేము చూడండి, చిటపట అంటున్నాయి. ఇంకంతే, స్టవ్ ఆఫ్ చేసేసి ఇది కూడా సపరేట్గా ఓ ప్లేట్లోకి తీసుకోండి. కొంచెం చల్లారిన తర్వాత మిక్సీలో వేసేయండి. ఒక కప్పు మిక్సీలో వేసేయండి, హాఫ్ కప్పు అలాగే పక్కన పెట్టుకోండి. నేను ఇప్పుడు హాఫ్ కప్పు పక్కన పెడుతున్నాను. ఇవి మాత్రం మిక్సీలో వేసేయండి, హాఫ్ కప్ అలాగే పెట్టుకోండి. దీనిలో ఇప్పుడు జీడిపప్పు, బాదము కూడా లైట్గా వేయించండి. అట్లా జస్ట్ కొంచెం సెగకు అట్లా అట్లా వేయించండి చాలు, అంతే ఫ్రెండ్స్. ఇంకా బెల్లము నేనైతే ఒక కప్ వేసినాను, కానీ ఒకటిన్నర కప్ వేస్తే ఇంకా స్వీట్ ఎక్కువ ఉంటుంది. కొంచెం కొంతమంది స్వీట్ ఎక్కువ తింటారు, కొంతమంది స్వీట్ తక్కువ తింటారు. కాబట్టి కొంచెం స్వీట్ పడితేనే బాగుంటుంది. నేను నేను తక్కువ వాడతాను స్వీటు, అందుకని నేను ఒక కప్ వేసినాను. కానీ ఒకటిన్నర కప్ వేసుకోండి, బాగా వస్తుంది. ఇంకా ఇప్పుడు వచ్చేసిందను ఇవి మిక్సీలో వేసేయండి. ఫస్ట్ శనగింజలు మిక్సీలో వేసేయండి. ఆ తర్వాత నువ్వులు నువ్వులు ప్లస్ బాదం, జీడిపప్పు కలిపి మిక్సీలో వేసేయండి. నువ్వులు, బాదం, జీ జీడిపప్పు వేసినాం కదా, ఇప్పుడు శనగింజలు కూడా మిక్సీలో వేసేయండి. అంతే ఫ్రెండ్స్. ఈ మిక్సీలో వేసినవన్నీ మనకు పాకం వచ్చినట్లు కొంచెం తెలుస్తుంది. ఆ పాకం వచ్చినప్పుడు దాంట్లోకి ఇంక ఒక స్పూన్ అంత నెయ్యి వేసేసి ఈ పొళ్ళన్నీ వేసేయండి. ఒక స్పూను, ఒక రెండు రెండు స్పూన్లు వేసినా కూడా పర్వాలేదు, నెయ్యి టేస్ట్ బాగా ఉంటుంది. నేను కొంచెం తక్కువ వాడినాను, ఒక రెండు స్పూన్లు వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది.
ఇప్పుడు ఇందాక మిగిలిచ్చినాం కదా హాఫ్ కప్పు నువ్వులు, వాటిని కూడా కలిపేయండి. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా నూనె లేకుండా ప్లస్ హెల్త్ హెల్దీ. ఇంకా శనగింజలు అయితే మంచి ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది శనగింజలలో. మనకి ఇండియన్ బాదం అని కూడా అంటారు. కాబట్టి శనగింజలు ప్లస్ బెల్లము పడితే కనుక మంచి హిమోగ్లో హిమోగ్లోబిన్ శాతం కూడా ఎక్కువ ఉంటుంది బెల్లం ప్లస్ శనగింజలు తీసుకుంటే. ఇంకా నువ్వులు అయితే ఫుల్ ఎనర్జెటిక్ బాడీకి. కాబట్టి ఇలా ఇలాంటివి మనము వితౌట్ ఆయిల్ ఇలా ప్రిపేర్ చేసుకొని మనము రోజుకు ఒక లడ్డు తిన్నా కూడా మంచి ఎనర్జెటిక్గా ఉంటుంది. ఎంతో పోషకాలు ఉండే నువ్వులలో. నువ్వులతో ఇట్లా చేసుకొని తింటా ఉంటే కనుక మనకు ఆరోగ్యానికి బాగుంటుంది, ప్లస్ హెల్త్కి బాగుంటుంది. ఇంకా అప్పుడప్పుడు ఏదో రకంగా కొంచెం స్వీట్ తిన్నాం అనిపిస్తుంది. మనమేం దీనికి ఏం చక్కెర ఏం యూజ్ చేయడంలే, బెల్లం యూజ్ చేస్తున్నాం కాబట్టి మరేం పర్వాలేదు. పిల్లలకు కూడా మంచి స్నాక్స్గా ఇవ్వ ఇది ఇవ్వచ్చు. ఇంకా చిన్నపిల్లలకైతే మంచి ఆరోగ్యం ఇది. ఇలాంటి చిన్న చిన్న హెల్తీ టిప్స్ ఫాలో అయినామనుకో మనకి ఇంకా బయట ఫుడ్ కూడా దొరుకు అసలు బయట ఫుడ్ పైకి పోదు. చాలా అంటే చాలా టేస్టీగా కుదిరినాయి. కొంచెం నేను కొంచెం తక్కువ వేసినాను బెల్లం, కానీ ఇంకొంచెం ఎక్కువ వేస్తే ఇంకా సూపర్గా వస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఇంకా ఒకవేళ బెల్లం తక్కువైనా కూడా మళ్ళీ కావాలంటే కూడా కొంచెము ఒక హాఫ్ కప్పు కలుపుకోవచ్చు. పాకంలో పాకంలాగా వేసి మళ్ళీ వేడి చేసేసి పాకం చేసేసి దీంట్లోకి పిండిలో కలిపేసినామంటే మళ్ళీ వంటలు చేసుకున్నామంటే కూడా సూపర్గా ఉంటుంది. చాలా అంటే చాలా ఈజీ, చాలా టేస్టీ, చాలా హెల్దీ. ఎన్నో పోషకాలు ఉండే ఈ స్నాక్స్ తింటూ ఉంటే కన్నా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది పౌష్టికాహారము. మన ముందు జనరేషన్ వాళ్ళంతా ఇలాంటివి తింటా ఉండే, నేను ఎట్లా ఉండదో టేస్ట్ చూద్దామని చెప్పి చూస్తున్నాను. చాలా అంటే చాలా కమ్మగా, అది చాలా మైల్డ్గా ఉంది. నేను స్వీట్ కొంచెం తక్కువ వేసినాను, అందుకనేసి చాలా మైల్డ్గా ఉంది, టేస్ట్గా ఉంది. వావ్, చాలా అంటే చాలా కమ్మగా కూడా ఉంది. చాలా ఈజీ ఫ్రెండ్స్, ఇది ట్రై చేసుకోండి. Bye friends, have a nice day.